Hey hi guys, good morning. So మీరు ఎలా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. చూడండి, నేనైతే ఇప్పుడు ప్రజెంట్లీ చర్లపల్లి రైల్వే స్టేషన్లో ఉన్నాను. సో మనకి కొత్తగా ఈ టెర్మినల్ అయితే స్టార్ట్ చేశారు మన హైదరాబాద్లో. సో ఇప్పుడు మనకి హైదరాబాద్లో వచ్చి డెక్కన్ నాంపల్లి, సికింద్రాబాద్, కాచిగూడ, లింగంపల్లి వేయకుండా చర్లపల్లి రైల్వే స్టేషన్లో కూడా మనకి టెర్మినల్ అయితే స్టార్ట్ చేశారు. సో రండి పదండి, లోపడలా పోదాం భయ. మనం ఇప్పుడు మొత్తం ఎక్స్ప్లోర్ చేసాం, ఎలా ఎలా టెక్నాలజీ వాడారు. సో ఈ కొత్త రైల్వే స్టేషన్లో మనకి ఫెసిలిటీస్ ఎలా ఉంది మొత్తం అయితే ఇవాళ అయితే ఎక్స్ప్లోర్ చేద్దాం భయ. సరే రండి, లోపల అయితే పోదాం. ఇప్పుడు ఈ అవుటర్ వ్యూ చూడండి భయ, ఏం సూపర్గా ఉంది కదా. అరే ఒక ఏదో చిన్న మినీ ఎయిర్పోర్ట్లా ఉంది చర్లపల్లి రైల్వే స్టేషన్ బా. సో మేబీ వెరీ సూన్ మనం ఇక్కడ నుంచి ట్రైన్స్ అయితే స్టార్ట్ అవుతుంది అనుకుంటా మనకి. సో అది వచ్చి ఎంట్రీ, అది అటు సైడ్ చూసుకొని మొత్తం పార్కింగ్ అటు సైడ్ అనుకుంటా. నెక్స్ట్ లెవెల్ ఉంది భయ మనకి చర్లపల్లి రైల్వే స్టేషన్. అండ్ చూడండి రైట్ సైడ్ వచ్చి మనకి బుకింగ్ ఆఫీస్. సో ఇది బుకింగ్ ఆఫీస్. వచ్చంగానే మీరు టికెట్స్ ఎక్కడ reserve ticket, normal ticket, general ticket తీసుకోవచ్చు. నెక్స్ట్ థింగ్ రిజర్వేషన్ కూడా ఇక్కడే మనకి. ఒకసారి చూడండి బాయ్, జబర్దస్త్ ఉంది కదా. ఇది చిన్న మినీ ఎయిర్పోర్ట్ లాగా అనిపిస్తుంది నాకు. ఎంటర్ కావాలని నాకు అట్లనే అనిపించింది. అరే ఏమన్నా బాయ్.
సో మన చర్లపల్లి రైల్వే స్టేషన్ వచ్చి Jan 6, 2025 అయితే ఇనాగ్రేట్ అయితే చేశారండి. సో ఓవరాల్ మనకి 430 crores అయిందండి ఈ చర్లపల్లి రైల్వే స్టేషన్ కట్టడానికి.
అండ్ రండి ఇప్పుడు లోపల ఫెసిలిటీస్ అయితే చూద్దాము, ఏ ప్లాట్ఫామ్స్లో ఏ ఫెసిలిటీస్ ఉంది మనకు. అండ్ చూడండి మనమైతే లోపల అయితే వచ్చాము చర్లపల్లి రైల్వే స్టేషన్. సో ఇది వచ్చి ఎంట్రీ, ఇది హెల్ప్ డెస్క్. సో అటు సైడ్ మీకు చెప్పాను కదా, రైట్ సైడ్ పోతే మనకు బుకింగ్ ఆఫీస్. జబర్దస్త్ ఉంది భయ ఆ railway station, Cherlapally railway station. So రండి ఒక్కొక్క ఫెసిలిటీస్ అయితే మనం చూద్దాం ఇప్పుడు. సో ఎప్పుడైతే మనకి ఈ రైల్వే స్టేషన్ నుంచి స్టార్ట్ అవుతుంది ట్రైన్స్, అప్పుడు చూడాలా ఎట్లా ఉంటుంది భయ్యా. సో మన ప్లాట్ఫామ్స్ అక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది చూడండి. ప్లాట్ఫామ్ నెంబర్ 1, 2, 3, ఇక్కడ 4, 5, మళ్ళీ ఇక్కడ 6, 7, 8, 9. సో ఓవరాల్ ఇక్కడ 9 ప్లాట్ఫామ్స్ ఇచ్చారు చర్లపల్లి రైల్వే స్టేషన్లో. కొత్త ప్లాట్ఫామ్ కదా. సో ఇక్కడ చూడండి లిఫ్ట్స్ అయితే పెట్టారు ఈచ్ అండ్ ఎవ్రీ ప్లాట్ఫామ్స్కి. సో ఇక్కడ ప్లాట్ఫామ్ నెంబర్ 8, 9, 9 వాళ్ళకి లిఫ్ట్, మళ్ళీ 6 and 7 వాళ్ళకి కూడా లిఫ్ట్, మళ్ళీ 4 and 5 వాళ్ళకి కూడా లిఫ్ట్. సో ఎవరికైతే స్టెప్స్ కావాలో వాడు స్టెప్స్ కూడా దిగవచ్చు. సో ఎవరికైనా లిఫ్ట్ కావాలా లిఫ్ట్లో అయితే దిగవచ్చు. సో మనం వచ్చి స్టేర్స్ నుంచి మీదికైతే వచ్చేసామండి. చూడండి మనకి లేడీస్ స్లీపింగ్ పాడ్ సపరేట్ ఇచ్చారు అండ్ జెంట్స్ స్లీపింగ్ పాడ్ కూడా సపరేట్ ఇచ్చారు. అండ్ ఇక్కడ ఫుడ్ కోర్ట్ ఇది.
ఆ మార్బుల్స్ చూడండి, మార్బుల్స్, గ్లాసెస్ చాలా అంటే చాలా బ్యూటిఫుల్ ఉంది. అండ్ ఒక మెయిన్ థింగ్ అంటే వాష్ బేసిన్స్ చాలా చాలా బాగుంది. అండ్ ఇక్కడ ఫుడ్ కోర్ట్ అనుకుంటా, మే క్వశ్చన్స్ ఏమన్నా పెడతారు అనుకుంటా ఇక్కడ. సో మేబీ ఇక్కడంతా మొత్తం సిట్టింగ్ ఫెసిలిటీస్ అయితే ఏమైనా వేస్తారు, స్టీల్ది లేకుంటే సోఫాస్ ఏమైనా వేస్తారు అనుకుంటా వెయిటింగ్ హాల్లో. అండ్ ఇక్కడ కూడా చూడండి లిఫ్ట్ అయితే ఇచ్చారు ఫస్ట్ ఫ్లోర్ రావడానికి. అండ్ అక్కడ కూడా లిఫ్ట్ అయితే ఇచ్చారు అటు సైడ్. ప్లస్ ఎస్కలేటర్ అయితే పెట్టారు. అక్కడ పెట్టారు ఎస్కలేటర్, బట్ ఇక్కడ ఎస్కలేటర్ అయితే పెట్టారు అలాంగ్ విత్ పక్కన స్టెప్స్. చూడండి ఎస్కలేటర్స్ అయితే ఇలా పెట్టారు. సో ప్రయాణికులకి ఏం ఇబ్బంది లేకుండా చాలా బాగా అయితే కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ ఇక్కడ చూడండి మళ్ళీ ఇక్కడ కూడా ఎగ్జిక్యూటివ్ లాంజ్ ఇది. ముందు చూసుకుంటే అది స్టేషన్ మేనేజర్ది రూమ్, ఇంకా ముందు చూసుకుంటే రిజర్వ్డ్ లాంజ్ అది. ఓకే, అండ్ ఎటు సైడ్ మళ్ళీ ఇటు సైడ్ ఏం లేదు. ఏకదమ్ జబర్దస్త్ ఉంది భయ చర్లపల్లి రైల్వే స్టేషన్. ఆ ఆర్ట్ కూడా చూడండి ఒకసారి, చాలా బాగా చేశారు ఆర్ట్ కూడా. మనకి 6 బుకింగ్ కౌంటర్స్ ఇచ్చారు, ఇంకా హై లెవెల్ ప్లాట్ఫామ్స్ వచ్చి ఇచ్చారు. 4 1 and 4, 6 and 4 ఇచ్చారు. ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ ఇచ్చారు మనకి, ఎస్కలేటర్స్ కూడా పెట్టారు మనకి, వెయిటింగ్ హాల్స్ ఉంది, అప్పర్ క్యాఫెటేరియా, రెస్టారెంట్స్. సో భయా మనం అయితే చూసాము చర్లపల్లి రైల్వే స్టేషన్ మొత్తం అయితే ఎక్స్ప్లోర్ అయితే చేసాము. చాలా అంటే చాలా సూపర్ మోడర్నైజ్డ్ ఫెసిలిటీస్ అయితే పెట్టారు ఈ రైల్వే స్టేషన్లో. ప్యాసింజర్స్కి చాలా ఇన్కన్వీనియంట్ కావద్దని. సో చాలా చాలా అంటే చాలా బాగుంది భయ. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? మనమైతే వచ్చి చర్లపల్లి రైల్వే స్టేషన్ అయితే మొత్తం ఎక్స్ప్లోర్ అయితే చేశాము. సో కమెంట్ సెక్షన్ కమెంట్ అయితే చేయండి. అండ్ వెరీ సూన్ మనము మేబీ ట్రైన్స్ కూడా ఇప్పుడు స్టార్ట్ అవుతుంది అనుకుంటా వెరీ సూన్ మనకి ఇక్కడ నుంచి బోర్డింగ్ పాయింట్. సో ఒకసారి బోర్డింగ్ పాయింట్ స్టార్ట్ అవ్వగానే మనము మళ్ళీ వచ్చి ఒకసారి బ్లాగ్ అయితే చేద్దాము, ఇంకా ఎక్స్ప్లోర్ అయితే చేద్దాము. సో ఈ వీడియో కన్నా మీకు నచ్చిందంటే like, share and subscribe. So do check it off self and bye.